Thank you Nani గారు. అంటే ఇప్పుడు వాళ్ళకి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. మీరు క్లాస్ మాస్లో చాలా సినిమాలు చేశారు, వై ఇప్పటి వరకు ఒక పోలీస్ క్యారెక్టర్ చేయలేదు? That me cinema వస్తుంది, అందులో విలన్ పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నారు. సో మీరు ఎప్పుడు ట్రై చేస్తారు? ఇప్పటి వరకు స్క్రిప్ట్లు విన్నారా, లేకపోతే మీ వరకు వచ్చాయా? మీరు ఎందుకు డిలే చేశారు?
ఓకే, ఈ రోజు దాకా నేను ఇంకా చెప్పలేదు, బయటికి అనౌన్స్ చేయలేదు. బట్ ఈరోజు ఇక్కడుండి ఇంతకంటే బెటర్ సందర్భం ఉండదేమో. ఈ నెల ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖున సరిపోదా శనివారం సినిమా రిలీజ్ అవుతుంది నాది. కరెక్ట్గా అది రిలీజ్ అయిన నాలుగో రోజు ఐదో రోజు నా నెక్స్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తున్నాను. దాని అనౌన్స్మెంట్ తాలూకు డీటెయిల్స్ కూడా రెడీగా ఉన్నాయి. బట్ మేము ఆ డేట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అందులో నేను పోలీసు వాడిని.
ఓ ఓకే, చూసారా, మంచి సందర్భం దొరకాలి ఏదైనా అనౌన్స్ చేయడానికి.
అంటే ఇంతకంటే కరెక్ట్ స్టేజ్ ఉండదేమో. యాక్చువల్లీ అంటే ఆ సినిమా అనౌన్స్మెంట్కి వేరే వేరే ప్లాన్ చేసుకున్నాం, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఇంతకంటే పర్ఫెక్ట్ స్టేజ్ ఉండదేమో అని చెప్పేశాను.
ఓకే.
అందుకే
పోలీసుల మధ్యలో ఉండి మొట్టమొదటిసారిగా పోలీస్ రోల్ ప్లే ప్లే చేస్తున్నానని చెప్పినటువంటి నానిగారికి శుభాకాంక్షలు.
thank you sir, thank you.